Hello everyone, welcome back to our channel. మా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఇప్పుడే చేయండి సబ్స్క్రైబ్. ఇగో ఈరోజు అయితే మళ్ళీ చాలా రకాల ఐటమ్స్ అయితే ఆర్డర్ అయితే పెట్టాము. ఇప్పుడే ఆర్డర్ అయితే వచ్చాయి చూడండి. అసలు ఏమేమి వచ్చినాయి ఏంది అనేది అయితే ఒక్కసారి ఓపెన్ చేసి అయితే చూద్దాం. ఎందుకంటే మేము ఆన్లైన్లో పెడుతున్నాం కదా, వీడియోస్ పెడుతున్నాం కదా యూట్యూబ్లో, అట్లా చాలా రకాల ఆర్డర్స్ అయితే వస్తున్నాయి మనకు.
బిస్కెట్స్కి అయితే కొంచెం మంచి రెస్పాన్సే వస్తుంది. బిస్కెట్స్ అవి?
బిస్కెట్స్ ఇవి మనం ఆన్లైన్లో పెడుతున్నందుకు ఆర్డర్స్ వస్తున్నాయి చూడండి.
ఓకే. ఇంగో ఇవన్నీ బిస్కెట్స్.
ఇగో ఇవన్నీ అయితే బిస్కెట్స్ చూడండి. బిస్కెట్స్ అన్ని రకాలు, కొర్రలు, సామలు, అరికెలు, ఊదలు, సజ్జలు, జొన్నలు, రాగులు, మునగాకు, అశ్వగంధ బిస్కెట్స్ అయితే వచ్చాయి. వాటితో పాటు ఇంకేమేమి వచ్చినాయి ఏంది, ఎందుకంటే వీడియో అయితే బాగానే వైరల్ అయిపోతుంది. మేము యూట్యూబ్లో పెట్టిన వీడియో, ఆ వీడియో అయితే ఆంధ్ర నుంచి కానీ తెలంగాణ అన్ని జిల్లాల నుంచి వస్తున్నాయి
కాల్స్ అయితే విపరీతంగా వస్తున్నాయి కానీ ఆర్డర్స్ కూడా పెట్టండి.
ఆర్డర్స్. కొద్దిగా ఇప్పుడిప్పుడే వస్తున్నాయి ఆర్డర్స్ కూడా.
మా మీద నమ్మకంతో పెట్టండి. ఇంత పెద్ద షాపు కదా, ఎక్కడికి పోలేము.
చూడండి, ఎవరికైనా ఎలాంటి అనుమానం ఉన్నా మేము పంపించేది నిజమా కాదా, అసలు పంపిస్తామా లేదా అనేది అయితే ఒకసారి చూడండి.
ఇప్పటి నుంచి ప్రతి ఒక్క కొరియర్ కూడా ఒక షార్ట్ వీడియోలో అయితే పెడతాం, ఎందుకంటే మనకి
మేము ఎందుకంటే ఏమేమి ఉన్నాయి ఏమేమి పంపిస్తున్నాం అనేది కూడా పెడుతున్నాం వీడియోలు. ఎందుకంటే అది నిజమా కాదా అనేది కొంతమంది డౌట్ పడుతుర్రు. మేము డబ్బులు కొట్టిన తర్వాత అసలు మాకు పంపిస్తారా లేదా అనే డౌట్ అయితే పడుతురు కదా.
ఒక్క నిమిషం. ఇంకో బిస్కెట్స్ ఒక 2 కాటన్లు, ఇవి కూడా అవేనా?
మనకైతే ఎలాంటి అనుమానం లేదు మీకు. చూడండి, ఇగో చాలా వరకు అయితే ఇందులో పూతరేకులు ప్లస్ రవ్వాలు కూడా వచ్చినాయి మనకు.
ఆహా, ఇలా పూతరేకులు ఏమైనా? ఆహా, ఇది కొత్త ఐటమ్.
కోడో అరికెలు, ఉప్మా రవ్వ,
ఓకే,
తర్వాత చాలా రకాల రవ్వలు వచ్చినాయి చూడండి. జొన్న కిచిడి రవ్వ, ఇగో dryfruits పూతరేకులు, గుమ్మడి గింజల చిక్కీలు. ఎందుకంటే మేము ఆన్లైన్లో పెడుతుంటే చాలామంది మీరు నిజమా కాదా, నిజంగానే పంపిస్తారా పంపించరా అని కొంతమంది డౌట్లు అడుగుతున్నారు. మేము నిజంగానే పంపిస్తామండి. ఇదైతే మా షాపు చూడండి. ఇది హైదరాబాద్ సిటీలో Karmanghat, Champapet main road, Karmanghat X రోడ్లో మా dryfruitshop అయితే ఉందండి. చూడండి ఒక్కసారి, మీకు ఎలాంటి అనుమానం కానీ ఎలాంటి డౌట్ కానీ లేదు, చూసుకోండి.
అల్లేమున్నాయి?
ఇగో ఇందులో అయితే ఓట్స్ లడ్డు, ఓట్స్ లడ్డు ప్లస్ రాగి లడ్డు, ఓట్స్ లడ్డు, రాగి లడ్డు ఇవైతే వచ్చినాయి.
ఓట్స్ లడ్డు అయితే వచ్చేసింది. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి. ఆహా, ఇవన్నీ ఓట్స్ లడ్డు.
ఇగో రాగి లడ్డు, రాగి లడ్డూలు, ఓట్స్ లడ్డూలు, రాగి లడ్డు, ఓట్స్ లడ్డు.
రాగి లడ్డు.
తర్వాత ఉలవ లడ్డు కూడా వచ్చిందండి.
వచ్చిందా?
చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాం కదా, ఉలవ లడ్డు కూడా వచ్చింది.
ఎవరికైనా కావాలంటే ఇప్పుడే ఈ క్షణమే ఆర్డర్ పెట్టండి.
అబ్బో, ఎవరైనా సరే కావాలంటే ఇప్పుడే ఆర్డర్ పెట్టేసేయండి, మీకైతే పంపించేస్తాం మేము. ఇక ఆలస్యం లేదు. చాలామంది అయితే ఉలవ లడ్డు గురించి అడిగి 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 కొంతమందిగా ఫోన్లు కూడా బంద్ చేసేటట్టుంది, ఆర్డర్ క్యాన్సిల్ చేసిర్రు.
ఆర్డరే క్యాన్సిల్ చేసిర్రు అసలు.
ఏంటండి మీరు ఉలవ లడ్డు అని పెట్టిర్రు ఇంతవరకు వస్తలేదని. అట్లా ఏం లేదు, మళ్ళీ వచ్చింది చూడండి. కాకపోతే మనకు మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ నుంచి పంపించడానికి కొద్దిగా టైం పడుతుంది, అందుకే ఇంత టైం పట్టింది మనకైతే.
లేటుగా వస్తుంది కొంచెం. ఇది రాగి లడ్డా? ఇంకో రాగి లడ్డు చూడండి, అసలు చూస్తేనే నోట్లో నీరు ఊరుతుంది, అంత టేస్టీగా ఉంది, సూపర్ గా ఉంది. ఉలవ లడ్డు రాగి లడ్డు మాత్రం ఎక్సలెంట్ గా ఉంది.
ఓట్స్ లడ్డు ఇది. ఓకే, మళ్ళీ కొత్త ఐటెం కూడా వచ్చింది, పంచరత్న మిక్చర్ అంట.
ఏమైటం? అవునా,
పంచరత్న మిక్చర్
చూద్దాం ఒకసారి చూపెట్టు.
ఇగో చాలా బాగుంది.
ఆహా,
పంచరత్న మిక్చర్ అని చెప్పేసి ఇది ఒక డబ్బా.
ఎన్ని ధాన్యాలు ఉన్నాయి అందులో? చాలా ఉన్నాయి.
ఇందులో ఏమేమి ingredients: Bombay peas, green peas, green gram, ground nut, cow peas, అలసందలు, రెడ్ చిల్లీ, సన్ఫ్లవర్ ఆయిల్.
సరే, ఇట్లా చెప్తే అర్థం కాదు, అదొక వీడియో పెడితేనే అర్థమవుతుంది.
ఇది కూడా వచ్చింది. ఇదేంటంటే బిస్కెట్స్, చిన్న చిన్న బిస్కెట్స్ లాగా ఉంటాయి కదా,
పిల్లలు బిస్కెట్స్ అడుగుతారు కదా,
అదొకటి వచ్చింది. మనమైతే చాలా రకాల ఐటమ్స్, కొత్త కొత్త ఐటమ్స్ అయితే తెప్పించాము. ఇక చూద్దాం మనం. ఇక వీడియోలు అయితే కుమ్మి కుమ్మి పడేద్దాం, కుమ్ముడే కుమ్ముడిగా వీడియోలు. తాటి బెల్లం కూడా మళ్ళీ తెప్పించాం. పామ్ జాగరి మళ్ళీ వచ్చింది తాటి బెల్లం.
ఎవరికైనా కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి.
ఓకే, నెక్స్ట్ ఇందులో ఏముందో చూద్దాం. మేము ఎందుకు ఈ వీడియో తీస్తున్నామంటే కొంతమంది డౌట్ పడుతురు, అనుమాన పడుతురు, నిజంగానే మీ షాప్ ఉందా, మీరు పంపిస్తారా, పైసలు ఫస్ట్ కొడితే పంపిస్తారా పంపారా అని. లేదండి, మేము చేసే చీటింగ్ కాదు, 100 కాదు 200%. మీరు పైసలు కొట్టండి, ఇప్పుడే పంపించేస్తాం. ఈరోజు అయితే ఖమ్మం కూడా పంపించేసాం ఆల్రెడీ మేము. ఖమ్మం వెళ్ళిపోతున్నాయి కొరియరు. ఇంకా విజయవాడ పంపించాం, గుంటూరు పంపించాం. నిన్నైతే మిర్యాలగూడ కూడా వెళ్ళిపోయింది ఒక ఆర్డరు. ఇట్లా చాలా రకాల ఏరియాలకైతే పంపిస్తున్నాము, ఎలాంటి అనుమానం లేదు. ఇది మా షాపు, అందుకే మీకు ఒక క్లారిటీ ఉండడం కోసం అయితే ఈ వీడియో తీస్తున్నాం.
ఈ వీడియో చేస్తున్నాం
చాలామంది కొంతమంది డబ్బులు ఫస్ట్ కొట్టాలంటే మీరు నిజంగానే పంపిస్తారా లేదా, మీ షాపు నిజమేనా కాదా. ఇగో ఉలవల మిక్చర్ మళ్ళీ వచ్చిందండి.
మిక్చర్లా.
ఉలవల మిక్చర్ కోసం అయితే చాలా మంది వెయిట్ చేసిర్రు అసలు. నిజం చెప్పాలంటే ఉలవల మిక్చర్, రాగుల మిక్చర్ చాలా మంది వెయిటింగ్ లిస్ట్లో ఉండే. కొంతమంది అయితే ఆర్డర్ కూడా క్యాన్సిల్ చేసింది ఒక మేడం, ఇద్దరు మేడమ్స్ అయితే.
చూడండి, ఇగో ఉలువల మిక్చర్ మంచి వచ్చింది క్వాలిటీ మాత్రం. ఉలువల మిక్చర్ వచ్చింది, ఉలువ లడ్డు వచ్చింది. ఇక ఇప్పుడే ఆర్డర్ పెట్టేసేయండి, ఇక మీకు ఆలస్యం లేదు. కావాలంటే మేమైతే పంపించేస్తాం. హైదరాబాద్ సిటీ కానీ ఎక్కడికైనా సరే.
అప్పుడు తక్కువ స్టాక్ పెట్టినాం ఫస్ట్ టైం కాబట్టి, ఇప్పుడు కొంచెం ఎక్కువనే పెట్టినాం.
ఫస్ట్ టైం తక్కువ స్టాక్ పెట్టినాం. మెల్లమెల్లగా మనది యూట్యూబ్లో వీడియో వైరల్ అయిపోతుంది, దానివల్ల కొద్దిగా ఎక్కువ అయితే స్టాకు ఆర్డర్ పెట్టేసినాం. ఇగో ఇదంతా స్టాక్.
ఇది హనుమంతన్న చేసే వీడియోనే. అన్నకు కొంచెం హెల్త్ బాగాలేదు,
అన్న కొద్దిగా హెల్త్ బాగాలేక రాలేకపోయాడు, ఆయనతోటే చెప్పాల్సింది వీడియో, కానీ ఇక మేము చెప్పాల్సి వస్తుంది.
లేకుంటే అన్ననే చేసి
ఓకే, ఇంకా చాలా ఐటమ్స్ ఉన్నాయి అందులో, చూపిద్దాం అవి కూడా.
ఇంకా చూపి.
ఒక్క నిమిషం. మనకైతే అన్ని రకాల బిస్కెట్స్ వచ్చినాయి, వాటితో పాటు కొన్ని మిక్చర్లు, కొన్ని నమ్కిన్, మంచి ఘాటు ఘాటుగా స్నాక్స్ కూడా వచ్చినాయి చూడండి.
స్నాక్స్
ఇగో ఇదైతే ఆల్రెడీ చెప్పినాం కదా, సగ్గుబియ్యం మురుకులు, తర్వాత వెల్లుల్లి మురుకులు, తర్వాత క్యారెట్ చెక్కలు, తర్వాత రాగి చెక్కలు, ఇవన్నీ స్నాక్స్.
ఈ కొత్తగా వచ్చినాయి కావాలండి మనకి.
చాలా రకాల స్నాక్స్ అయితే వచ్చినాయి. పాలకూర చెక్కలు, బీట్రూట్ చెక్కలు, ఇవైతే కొత్తగా వచ్చినాయి. వెల్లుల్లి మురుకులు అయితే కొత్తగా వచ్చినాయి, అవి నిన్న మొన్న రాలేదు. మంచి మిక్చర్ వచ్చింది ఇది కూడా. మేము ఆల్రెడీ లూజు మిక్చర్లు, బూందీలు ఇవి అమ్ముతున్నాం కదా, సకినాలు గిట్లా. మంచి బూంది వచ్చింది. ఇది కూడా 135 రూపాయలు ఉంటుంది. ఇవన్నీ దాదాపు ఆల్మోస్ట్ ఇవన్నీ 135 రూపాయలు ఉంటాయి. ఈ బిస్కెట్స్ అయితే 250 గ్రాములు, 250 గ్రామ్స్ డబ్బా 135 రూపాయలు ఉంటుంది. ఇవి మాత్రం 300 గ్రాములు, అంతే 300 గ్రామ్స్. ఈ మిక్చర్లు, ఈ బూందీ, ఈ చెక్కలు ఇవన్నీ 300 గ్రాములు 135 రూపాయలు. ఇక అన్ని రకాల ఐటమ్స్ అయితే వచ్చినాయి. ఇక ఇప్పుడే ఆర్డర్ పెట్టేసేయండి, డైరెక్ట్గా మీ ఇంటికి పంపించేస్తాం ఎక్కడికైనా. ఇప్పుడే సికింద్రాబాద్ సీతాఫల్ మండి అయితే పంపించేస్తున్నాను. బయట కొరియర్ బైక్ బుక్ చేసి అయితే పంపించాను. పొద్దున ఎక్కడ పంపించాం? ఉప్పల్ పంపించాం, ఉప్పల్ మేడిపల్లి అయితే పంపించాము. తర్వాత మధ్యాహ్నం అయితే ఎక్కడ మన డ్రై ఫ్రూట్ లడ్డు పంపించినాం చూడు, సికింద్రాబాద్ మేరా ఈస్ట్ మారేడుపల్లి అయితే డ్రై ఫ్రూట్ లడ్డు 1 kg తీసుకుంటా సారు. మొన్న కూడా తీసుకుంటే ఈరోజు కూడా తీసుకుంటా ఆయనే, చాలా బాగుందని చెప్పి. అట్లా చాలా రకాల ఐటమ్స్ అయితే మేము ఆన్లైన్లో అయితే సేల్ చేస్తున్నాము. ఎవరైనా సరే ఇప్పుడు స్పెషల్గా వచ్చిన ఐటమ్స్ ఏంటంటే మెయిన్ ముఖ్యమైన ఐటమ్స్ ఉలువల మిక్చరు, ఉలవల లడ్డు. మెయిన్ వచ్చిన ఐటమ్స్ ఇవి, ఉలువ మిక్చరు, ఉలువ లడ్డు. ఉలువ లడ్డు మాత్రం చాలా టేస్టీగా ఉంది, అసలు ఎక్సలెంట్ టేస్ట్. టేస్ట్ మాత్రం మామూలుగా లేదు, అద్దరిపోయిన టేస్ట్ అయితే అంతా చాలా బాగుంది అసలు. ఇప్పుడే ఆర్డర్ పెట్టేయండి, మేము ప్రైజెస్ చెప్తాం, మీరు ఫోన్ చేయండి, స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి. ఇప్పుడే ఆర్డర్ పెట్టేయండి, మీ ఇంటికే పంపించేస్తాం. ఈరోజు ఖమ్మం కూడా పంపించాను నేను.
మిల్లెట్స్ పంపించాను. వీరారెడ్డి గారు ఖమ్మం డిపోకి అయితే పంపించమని చెప్పారు, పంపించేశాను. కార్గోలో పంపించాను దిల్షాన్ నుంచి అయితే. 10 కిలోల మిల్లెట్స్ తీసుకుంటు సారు. 600 ఆఫర్ పెట్టాం కదా మిల్లెట్స్, 600 600 1200 ప్లస్ కొరియర్ ఛార్జ్ కూడా ఆయనే మాకు చెల్లించిండు. 1400 రూపాయలు అయితే పొద్దున ఫోన్పే చేస్తే ఇందాకనే పంపించేసి అయితే వచ్చాను మధ్యాహ్నం పూట. ఓకే, అట్లా కొరియర్లు అయితే పంపిస్తున్నాం ఆన్లైన్లో. ఇప్పుడిప్పుడే మేము చిన్న చిన్నగా ఆన్లైన్లో ఆర్డర్లు అయితే పంపిస్తున్నాం. మాకైతే సపోర్ట్ చేయండి ఖచ్చితంగా. ఇప్పుడే ఆర్డర్ చేయండి. ఏ ఐటమ్ అయినా dryfruits తో సహా ప్రతి ఒక్క ఐటమ్ అయితే పంపించేస్తాం. Okay, bye bye, thank you. ఇది ఎందుకు ఇదంతా ఏమేమి వచ్చినాయి చూపిస్తున్నానంటే, మేము డబ్బులు పంపించిన తర్వాత మీరు పంపిస్తారా పంపించారా అనే క్వశ్చన్ చాలామంది, కొంతమంది అడిగారు, అందరు కాదు కొద్దిమంది. డౌట్ ఎవరికైనా ఉంటుంది కదా, వాళ్ళు ఒక 100 రూపాయలు మనకు డబ్బులు కొడుతుర్రు అంటే వాళ్ళకి డౌట్ ఉంటుంది కాబట్టి అడిగిర్రు. అందుకే మేము ఇవన్నీ ఇన్ని ఆర్డర్ పెట్టాము. కొత్తగా మాకైతే ఆర్డర్ వస్తుంది కాబట్టి ఇవన్నీ సరుకులు అయితే ఆర్డర్ పెట్టాము, వచ్చినాయి ఇప్పుడే. రేపైతే చాలా గుంటూరు కానీ విజయవాడ, అనంతపూర్ కూడా పంపించేది ఉంది రేపు. ఇట్లే కొరియర్లు అయితే పంపిస్తుంటాం. ఇప్పుడే ఆర్డర్ పెట్టండి. మా షాప్ అడ్రస్ అయితే ఇది హైదరాబాద్ సిటీ. హైదరాబాద్ సిటీలో Karmanghat X roads, Tata car showroom పక్కన, శ్రీ చైతన్య స్కూల్ పక్కన ఉంటుంది మా షాప్ అయితే. ఆపోజిట్లో యూకో బ్యాంక్ ఉంటుంది. Opposite UCO bank main road మీదనే ఉంటుంది. టాటా కార్ షోరూమ్ పక్కన ఇందిరా నాగేంద్ర థియేటర్స్ ఉన్నాయి కదా, ఆ చౌరస్తా, కర్మన్ఘాట్ చౌరస్తా అంటారు ఇది. ఇక ఓకే, బాయ్ బాయ్. ఇప్పటికే వీడియో చాలా ఎక్కువ అయిపోయినట్టు టైం కూడా. ఇక మీరైతే ఆర్డర్ పెట్టండి, ఇప్పుడే పంపించేస్తాం. Okay, bye bye, thank you అందరికీ. వీడియోకి అయితే లైక్ చేయండి ఖచ్చితంగా. Okay, right.